రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలిస్తుండగా తూర్పుగోదావరి జిల్లా Devarapalli వద్ద పోలీసులు కళ్లు గప్పి ఓ MostWanted నేరస్తుడు బత్తుల ప్రభాకర్ తప్పించుకున్నాడు. మూత్ర విసర్జనకు వెళ్లాలని కోరడంతో ఒక చేతికి సంకెళ్లు తొలగించగా అతను పక్కనే ఉన్న పొలాల్లోకి పారిపోయాడు. ప్రభాకర్ పై Telangana, AndhraPradesh లో అనేక చోరీ కేసులు ఉన్నాయి. KovvurDSP దేవకుమార్ తెలిపిన వివరాల ప్రకారం ప్రభాకర్ ఓ స్కూల్లో మూడు లక్షలు, ఓ ఇంజనీరింగ్ కాలేజీలో ముప్పై లక్షల రూపాయలు దొంగిలించిన కేసుల్లో ప్రధాన నిందితుడు. ఈ ఘటన పోలీసులకు సవాల్గా మారింది. నిందితుడి కోసం పదిహేను మంది సీఐలు, పదిహేను మంది ఎస్ఐలతో కూడిన బృందాలు గాలిస్తున్నాయి.
డ్రెస్సులు వెళ్ళి కూడా పట్టుకుంటున్నారు కేసులు అవి. ఇదే మొత్తం అంతా కూడా మీ పరిధిలో మొత్తం కూడా చేస్తే బాగుంటుంది సార్ కొద్దిగా.
ఇదో అందరి చోట్ల చేద్దామండి.
అంటే ఇక్కడ మాత్రం బాగా చేస్తున్నారు సార్.
మొత్తం స్టేట్ అంతా కూడా యూనిఫామ్ పాలసీ ఉంటుంది.
హలో, దయచేసి విని.
గత రాత్రి సుమారు ఏడు గంటల ప్రాంతంలో బత్తుల ప్రభాకర్ అనే కరుడుగట్టిన నేరస్తుడు Police ఎస్కార్ట్ నుంచి పారిపోయాడు. ఇతనికి రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్ర, Telangana, అదే తమిళనాడు, కేరళలో కూడా కేసులు ఉన్నాయి. ఇతన్ని గత ఫిబ్రవరిలో హైదరాబాదు పోలీసులు అరెస్ట్ చేశారు. అప్పటి నుంచి వివిధ Police స్టేషన్లో రిమాండ్కి వెళ్ళి రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. నిన్న విజయవాడ ఆర్మ్డ్ రిజర్వ్ Police వారు రాజమండ్రి వచ్చి రాజమండ్రిలో అతన్ని ఎస్కార్ట్ తీసుకొని విజయవాడ కోర్టుకు తీసుకెళ్లారు. అక్కడ వాళ్ళ కేసులో పడమట Police స్టేషను అక్కడ ప్రొడ్యూస్ చేసి మళ్ళీ రిటర్న్ రాజమండ్రి తీసుకెళ్తున్నారు. సుమారు ఏడు గంటలప్పుడు మన నేషనల్ హైవే Devarapalli లిమిట్స్ Duddukur దగ్గర టిఫిన్ కోసం అని చెప్పి ఆగారు. ఆగిన టైంలో అతను పోలీసు కస్టడీ నుంచి పారిపోయాడు. అతనితో పాటు మరొక ఇద్దరు నేరస్తులు కూడా ఉన్నారు. వాళ్ళు బాగానే ఉన్నారు. మొత్తం ఐదుగురు ఎస్కార్ట్ ఉన్నారు. ఐదుగురులో ఇతని కోసం, బత్తుల ప్రభాకర్ కోసం ఎక్స్క్లూజివ్గా ఇద్దరిని ఇచ్చారు. సుగుణ్ రావు అని, ఫెడరిక్ అని ఇద్దరు హెడ్ కానిస్టేబుల్స్ ఆర్మ్డ్ రిజర్వ్డ్. వాళ్ళిద్దరు కూడా వాళ్ళ నెగ్లిజెన్స్ వల్లనే ఇతను తప్పిపోవడానికి అవకాశం వచ్చింది. అతని కోసం గత రాత్రి నుంచి మన వివిధ Police స్టేషన్ నుంచి Police ఆఫీసర్స్ సిబ్బంది వచ్చి డ్రోన్ సహాయంతో మరియు ఈ వెళ్ళిపోయిన పొలాలు అవన్నీ కూడా ఆ ఏరియా అంతా కూడా సెర్చ్ చేస్తున్నాం. అదేవిధంగా ఉదయం డాగ్ స్క్వాడ్ వచ్చింది, డాగ్ స్క్వాడ్ కూడా తిరిగింది. అదేవిధంగా గత రాత్రి ఎస్పీ గారు, ఐజీ గారు కూడా సీన్లోకి వచ్చారు. వారు కూడా ఉదయం వరకు ఉన్నారు. ఎప్పటికప్పుడు ఏం చేయాలనేది ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. దాన్ని బట్టి మనం ఫాలో అవుతున్నాం. ఖచ్చితంగా అతన్ని పట్టుకొని మళ్ళా జైలుకు పంపుతాం. Thank you.